బాపట్ల జిల్లా బాపట్ల డీఎస్పీ రామాంజనేయులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి పండుగ సందర్భంగా ఆయా పందిళ్లలో విధిగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలి. ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు మైక్కు అనుమతులు ఉన్నాయి. అదేవిధంగా నిబంధనలకు లోబడి రెవెన్యూ, ఫైర్ శాఖల అనుమతులు కూడా తీసుకోవాలి. అంతేకాదు, కమిటీలో ఉన్న సభ్యులలో ఎవరో ఒకరు పందిరి వద్ద అందుబాటులో ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాపట్ల టౌన్ సిఐ ఆర్ రాంబాబు పాల్గొన్నారు.
నాలుగు వందల పది పర్మిషన్లు రావడం జరిగింది. ఈ సంవత్సరం ప్రభుత్వం వారు, మా డీజీపీ గారు అంతా కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడం, ఆన్లైన్లో పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ఎవరు ఎవరికి కూడా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మైక్ పర్మిషన్ మాత్రం చట్ట ప్రకారం చెల్లించాల్సినటువంటి ఫీజు మీ సేవ ద్వారా కానీ చలానా రూపంలో కానీ చెల్లించడం చెల్లించాలని తెలియపరుస్తున్నాం. అలాగే మండపాల దగ్గర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ప్రాపర్ లైటింగ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి పర్మిషన్ తీసుకొని వారి ద్వారా ఏర్పాటు చేసుకోవాలని, అంతేకాకుండా ఎలక్ట్రిక్ చౌర్యం లాగా తీగలకి కొట్టుకాలేసి వేయటం కానీ అటువంటి ప్రమాదాలు జరగవచ్చు. అటువంటి వాటిని నిరోధించడానికి చట్ట ప్రకారం ఏర్పాటు చేసుకోవాలని, ఏదైనా ఆర్గనైజర్స్ ఎవరైనా కార్యక్రమాలు జరిగేటప్పుడు కానీ అక్కడ పర్యవేక్షించుకోవాలని, రాత్రిపూట కూడా వాళ్ళు కార్యకర్త అది వినాయక కమిటీ సభ్యులు కూడా ఉండి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా సహకరించాలని, అలాగే మా సైడ్ నుంచి వచ్చేటప్పటికి ప్రతి ఒక్క విగ్రహం, మెయిన్ విగ్రహం అన్నిటికి కూడా ఒక పాయింట్ బుక్ ఏర్పాటు చేసి పెట్రోలింగ్ ఏర్పాటు చేసుకొని మా సైడ్ నుంచి కూడా మానిటర్ చేస్తాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరూ కూడా వినాయక ప్రతిష్ఠ చేసుకొని సుఖ సంతోషాలతో కార్యక్రమాలు చేసుకోవాలని కోరుకుంటున్నాం.